Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే అంశం సాధారణంగా వార్తల్లో చిన్న హెడ్లైన్గా చూసి వదిలేసే అంశం కాదు. సర్లే ఏదో ఫారిన్ ట్రేడ్కి సంబంధించింది కదా, పెద్దగా మనకేం ఉపయోగిస్తుంది అనుకోవడానికి కూడా వీల్లేదు. ఇది మన ఉద్యోగాలకి, మన జీతాలకి, మన వ్యాపారాలకి, మన పిల్లల భవిష్యత్తుకి నేరుగా కనెక్ట్ అయ్యేటువంటి విషయం. అదే ఇండియా యూరోపియన్ యూనియన్ మధ్య జరిగినటువంటి మహా వాణిజ్య ఒప్పందం. యూరోపియన్ యూనియన్ దీన్ని mother of all trade deals అని కూడా అభివర్ణిస్తోంది. ఎందుకు ఈ mother of all trade deals ఇంత హైప్ వస్తోంది, ఎందుకని దీని గురించి ఇంతలా మాట్లాడాలి అంటారా? జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. మీ ఊళ్ళో ఒక చిన్న బట్టల షాప్ నడిపేటువంటి రమేష్ అనే యువకుడు ఉన్నాడు అనుకుందాం. ఇప్పటివరకు అతను చేసిన షర్ట్స్, ప్యాంట్స్ లోకల్ మార్కెట్లో మాత్రమే అమ్ముడయ్యేవి. అంటే మీ ఊరు, మీ ఊరు పక్కన, లేదంటే మహా అయితే మీ మండలం, మీ జిల్లా, మ్యాక్సిమం టు మ్యాక్సిమం చుట్టుపక్కల ఇంకో 2 జిల్లాలు, అంతకు మించి తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఒప్పందం తర్వాత అదే మీ ఊళ్ళో ఉన్నటువంటి ఒక చిన్న పరిశ్రమ యజమాని రమేష్ తయారు చేసినటువంటి షర్ట్స్ ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ ఇలాంటి దేశాలకి ఎగుమతి చేయొచ్చు. అక్కడ అమ్ముడయ్యే ధర ఇక్కడ కంటే 3 నుంచి 4 రెట్లు ఎక్కువ. అంటే రమేష్ ఇక్కడ 10 రూపాయలకు అమ్మితే అక్కడ 40 రూపాయలకు అమ్మచ్చు. ఆదాయం పెరుగుతుంది, పనిచేసే వాళ్ళ జీతాలు పెరుగుతాయి, కొత్త ఉద్యోగాలు పుడతాయి. ఇది ఊహ కాదు. ఇప్పుడు ఇదే ఈ ఒప్పందం వల్ల వచ్చేటువంటి అసలైనటువంటి ప్రభావం. ఈ ఇండియా యూరోపియన్ యూనియన్ సంబంధం కొత్తదేం కాదు. చరిత్రలోకి వెళ్ళి చూస్తే శతాబ్దాలుగా యూరోపియన్ దేశాలు భారతీయ వస్తువుల మీద ఆధారపడ్డాయి. భారతీయ మసాలాలు, వస్త్రాలు, హస్తకళలు, ఔషధాలు ఇవన్నీ కూడా అప్పట్లో యూరోప్ మార్కెట్లో చాలా విలువైనటువంటి సంపద. ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. కానీ మారిందేంటి? ఇప్పుడు ప్రపంచం గ్లోబల్ అయింది. చైనా మీద ఎక్కువగా ఆధారపడినటువంటి యూరోప్ ఇప్పుడు కొత్త నమ్మకమైనటువంటి భాగస్వామిని వెతుక్కుంటోంది. ఆ భాగస్వామిగానే భారతదేశాన్ని చూస్తోంది. ఇక్కడే ఈ ఒప్పందం అసలు పవర్ ఉంటుంది. యూరోపియన్ యూనియన్ అంటే ఒక చిన్న మార్కెట్ కాదు, దాదాపు 27 దేశాలు, కోట్లాది మంది కొనుగోలు శక్తి ఉన్నటువంటి ప్రజలు. అక్కడ ఒక్క ప్రోడక్ట్ అమ్ముడైతే దానికి గ్లోబల్ స్టాండర్డ్ వచ్చినట్టే. అంటే ఇండియా తయారీకి అంతర్జాతీయ గుర్తింపు లభించడం. ఇప్పుడు వచ్చేటువంటి ప్రశ్న, మరి ఈ ఒప్పందం వల్ల భారత్కు వచ్చేటువంటి లాభాలేంటి? సూటిగా చెప్పాలంటే jobs, investments, exports and technology. ఉదాహరణకి ఇండియాలో ఎలక్ట్రికల్ వెహికల్స్ తయారు చేసే కంపెనీలు ఇప్పుడు యూరోప్ మార్కెట్లోకి వెళ్ళగలుగుతాయి. ఫార్మా రంగంలో ఇండియా ఇప్పటికే అతిపెద్ద ప్లేయర్. ఇప్పుడు యూరోప్ మార్కెట్ మరింతగా ఓపెన్ అయితే మన మెడిసిన్స్ ప్రపంచానికి ఇంకా చౌకగా, వేగవంతంగా చేరతాయి. IT రంగంలో కూడా ఇదే. హైదరాబాద్, బెంగళూరు నుంచి సర్వీసులు నేరుగా యూరోప్ కంపెనీలకు మరింత సులభంగా చేరగలుగుతాయి. ఇక్కడ ఒక రియల్ లైఫ్ ఉదాహరణ చూద్దాం. మన తిరుపతి దగ్గర చిన్న ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకున్న లత అనే మహిళ ఆర్గానిక్ మిల్లెట్ బిస్కెట్స్ తయారు చేస్తుందండి.
ఇప్పటివరకు ఆమెకి లోకల్ మార్కెట్ మాత్రమే ఉంది. ఫలానా తిరుపతిలో లత అనే ఆవిడ ఆర్గానిక్ బిస్కెట్స్ తయారు చేస్తుంది, చాలా టేస్టీగా ఉన్నాయని మౌత్ మార్కెటింగ్ ద్వారా మన వాళ్ళు ఎవరైనా వెళ్ళినప్పుడు 10 ప్యాకెట్లు కొని తీసుకొచ్చినప్పుడు మనం ఇంకో ఫ్రెండ్స్ తోటి ఇంకోళ్ళతో షేర్ చేసుకుంటాం. దాని మీద ఉన్న కాంటాక్ట్ వాళ్ళు ఫోన్ చేసి అమ్మా మీది బిస్కెట్స్ తిన్నాను చాలా బాగుంది అని చెప్తారు. చెప్పి మాకు కూడా కావాలంటే సరే సార్ మేము కొరియర్ చేస్తాం మీకు అంటే ఇండియాలో చాలా ప్రోడక్ట్స్ ఇప్పుడు జరుగుతుంది ఈ మౌత్ మార్కెటింగ్ లేదంటే సోషల్ మీడియా మార్కెటింగ్లో ఈ డోర్ డెలివరీ అనేటువంటిది జరుగుతుంది కాబట్టి. సో ఇప్పటి వరకు సదరు మహిళకి లోకల్ మార్కెట్ మాత్రమే ఉంది. కానీ ఇప్పుడు యూరోప్లో ఆర్గానిక్ ఫుడ్కి ఉన్నటువంటి భారీ డిమాండ్ వల్ల ఈ ఒప్పందం వల్ల ఎగుమతులపై ట్యాక్సులు తగ్గితే లతా లాంటి వాళ్ళ ప్రొడక్ట్స్ లండన్ సూపర్ మార్కెట్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ ఒక ప్యాకెట్ ధర ఇక్కడ కంటే 5 రెట్లు ఎక్కువ. అంటే తన బిస్కెట్ ప్యాకెట్ ఒక 10 రూపాయలు అనుకుంటే అక్కడికి వెళ్ళేసరికి 50 రూపాయలు అవుతుంది. ఇది మహిళా పారిశ్రామికవేత్తలకు కూడా ఒక గేమ్ చేంజర్ అని చెప్పచ్చు. ఇక ఇప్పుడు అమెరికా విషయం చాలామంది అడుగుతారు, ఎందుకు మరి ఈ యూరోపియన్ యూనియన్ ఇండియా మధ్య జరిగినటువంటి ఈ ఒప్పందం వల్ల ఎందుకు అసంతృప్తిగా ఉందని. కారణం చాలా సింపుల్. ప్రపంచంలో వాణిజ్య శక్తి ఎవరికి ఎక్కువ ఉంటే రాజకీయ ప్రభావం కూడా వాళ్ళకే ఉంటుంది. ఇప్పటివరకు అమెరికా, యూరోప్, చైనా మధ్య పవర్ బ్యాలెన్స్ అనేది నడిచింది. ఇప్పుడు ఇండియా బలంగా యూరోప్తో చేతులు కలిపితే అమెరికా ఆధిపత్యానికి ఛాలెంజ్ అనేది పెరుగుతుంది. అందుకే టారిఫ్ ప్రెషర్స్, వీసా పాలసీల్లో కఠినత, ట్రేడ్ నెగోషియేషన్స్ ఇవన్నీ కూడా పొలిటికల్ ప్రెషర్ టూల్స్. కానీ ఇక్కడే ఇండియాకి ఒక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ ఉంది. ఇండియా ఇప్పుడు ఎవరి బ్లాక్లో పూర్తిగా లేనిది. అమెరికాతో సంబంధాలు, రష్యాతో సంబంధాలు, యూరోప్తో ఒప్పందాలు. ఇది డిప్లొమసీలో మల్టీ అలైన్మెంట్ మోడల్. ఇది భారత్ని గ్లోబల్ పవర్గా మార్చేటువంటి ఒక మార్గం. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో మనకి ఏం మారుతుంది? మీ ఊళ్ళో ఒక ఐఐటి కాలేజ్ ఉంది. ఇప్పటివరకు అక్కడ చదివిన వాళ్ళకి చిన్నపాటి లోకల్ ఉద్యోగాలు మాత్రమే వచ్చేవి. కానీ యూరోపియన్ కంపెనీలు ఇండియాలో ఫ్యాక్టరీలు పెట్టడం కనుక మొదలు పెడితే వాళ్ళకి స్కిల్డ్ టెక్నీషియన్స్ కావాలి. ఇప్పుడు అదే ఐటీఐ స్టూడెంట్స్కి మంచి ప్యాకేజ్ జాబ్స్ వస్తాయి ఫారిన్ కంపెనీస్లో, ఫారిన్ ఇన్వెస్టెడ్ కంపెనీస్లో కూడా. ఇది కేవలం మెట్రో సిటీలకే పరిమితం అవుతుందా? లేదు. టియర్ 2, టియర్ 3 పట్టణాలకు కూడా దీనివల్ల లాభం ఉంది. అయితే ఇక్కడ ఇంకో నిజం చెప్పుకోవాలి, ఇదేమీ ఒక మ్యాజిక్ అనేది కాదు. ఒప్పందం చేసిన వెంటనే, ఒప్పందం చేసుకున్నటువంటి వెంటనే ఇమ్మీడియట్గా ఇంకేముంది, మోడీ గారు సంతకం పెట్టారు, యూరోపియన్ యూనియన్ వాళ్ళు సంతకం పెట్టేశారు, అయిపోయింది, ఈ రోజు నుంచి మొత్తం అన్నీ అయిపోతాయంటే అవ్వవు. వెంటనే అన్నీ మారిపోవు. ప్రయోజనాలు రావాలంటే ముందు మన సిస్టమ్ కూడా మెరుగుపడాలి, మన ప్రోడక్ట్స్ క్వాలిటీ పెరగాలి, మన స్కిల్స్ అన్నీ అప్గ్రేడ్ కావాలి. లేదనుకోండి యూరోప్ మార్కెట్ ఓపెన్ అయినా మనం పోటీని అయితే తట్టుకోలేం. అందుకే ఇది ఒక సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి గొప్ప అవకాశం. దాన్ని ఎలా మనం ఉపయోగించుకుంటామో మన చేతుల్లో మాత్రమే ఉంది. చైనాకి ప్రపంచ ఫ్యాక్టరీగా మారేటువంటి అవకాశం ఎలా వచ్చిందో ఇప్పుడు భారతదేశానికి కూడా అదే అవకాశం వచ్చింది. కానీ ఈసారి డెమోక్రసీతో, స్కిల్స్తో మరియు ఇన్నోవేషన్తో. ఇది కేవలం ప్రభుత్వ ఒప్పందం కాదు, ఇది మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది. మన వ్యాపారాలకి దారి చూపేది, మన ఉద్యోగాలకి కొత్త అవకాశాలు తెచ్చేది, మన ఊళ్ళని ప్రపంచంతో కనెక్ట్ చేసేది. ఇప్పుడు మీరే అంటే మనమే మన ఒక ప్రశ్న వేసుకుంటే, ఈ మార్పులో మనం ఎక్కడ నిలబడాలి? అవకాశం వచ్చినప్పుడు సిద్ధంగా ఉందామా, లేదా మార్పు వచ్చిన తర్వాత అప్పుడు ఆశ్చర్యపోదామా, ఇంత మారుతుంది అని మనం ఊహించలేదే అని? ఎందుకంటే ప్రపంచం మారుతోంది, ట్రేడ్ రూట్స్ అనేవి మారుతున్నాయి, పవర్ సెంటర్స్ మారుతున్నాయి. ఈ మార్పు మధ్యలో ఇండియా ఒకప్పుడు ఎక్కడ ఉన్నా ఇప్పుడు మాత్రం ఒక కీలక స్థానంలో నిలబడి ఉంది. ఇది మనం చూసే న్యూస్ మాత్రమే కాదు, ఇది మన జీవితాల దిశను మార్చే ఒక చారిత్రాత్మక గెలుపు. ఫైనల్గా చెప్పుకోవాలంటే ప్రపంచం ఇప్పుడు ఒక సరికొత్త దిశలో నడుస్తోంది. ఒకప్పుడు అమెరికా ఆదేశాలన్నీ ప్రపంచాన్ని నిర్ణయించాయి. తర్వాత చైనా తన ఆర్థిక శక్తితో ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. కానీ ఇప్పుడు మూడో శక్తిగా కాదు, సరికొత్త గ్లోబల్ సెంటర్గా భారతదేశం ఎదుగుతోంది. ఇది గర్వంగా చెప్పుకునే మాట కాదు, ఇది గణాంకాలు, ఒప్పందాలు, వ్యూహాలు చెప్తున్నటువంటి వాస్తవం. యూరోప్ ప్రస్తుతం భారత్ వైపు చూస్తోంది. ఆసియా భారత్తో భాగస్వామ్యం కోరుతోంది. ఆఫ్రికా భారత్ను విశ్వసిస్తోంది. కారణం ఒకటే, భారతదేశానికి ఉన్నది విశ్వసనీయత, స్థిరత్వం, ప్రజాస్వామ్యం, యువశక్తి. ఇవి అమెరికా దగ్గర ఉన్నాయి, కానీ ఆగ్రహం చాలా ఎక్కువ. చైనా దగ్గర ఉంది, కానీ విశ్వాసం తక్కువ. కానీ భారత్ దగ్గర కూడా శక్తి ఉంది, అలాగే నమ్మకం కూడా ఉంది. అందుకే రాబోయే కాలంలో ప్రపంచ నిర్ణయాలు అటు వాషింగ్టన్ లేదా బీజింగ్ నుంచి మాత్రమే కాదు, న్యూఢిల్లీ నుంచి కూడా రూపుదిద్దుకోబోతున్నాయి. ఇది రాజకీయ అహంకారం కాదు, ఇది ఒక దేశం తన స్థానం తిరిగి సంపాదించుకుంటున్న చరిత్ర. వందల ఏళ్లుగా మనం కేవలం సరఫరాదారులం. ఇప్పుడు నిర్ణయాలు తీసుకునే స్థాయికి భారతదేశం ఎదుగుతోంది. ఈ మార్పు నెమ్మదిగా జరుగుతున్న ప్రభావం మాత్రం శాశ్వతం. ఇది ఒక ప్రభుత్వ కథ కాదు, ఇది ఒక తరం కథ. ఇది మన పిల్లల భవిష్యత్తు కథ. భారత్ ఎదుగుతోంది, మౌనంగా కాదు, ప్రపంచాన్ని ప్రభావితం చేసే శక్తిగా, తక్కువగా కాదు, గ్లోబల్ లీడర్గా, అనుకరణగా కాదు, దిశ చూపించే దేశంగా. అందుకే భారత్ని విశ్వగురు అని ఊరికే ఎవరు అనడం లేదు. ఏదేమైనప్పటికీ యూరోపియన్ యూనియన్ భారతదేశంతో చేసుకుంటున్నటువంటి ఒప్పందం నిజంగానే అందరికీ కూడా చాలా ఆమోదయోగ్యమైనది, అందరి భవిష్యత్తుకి కూడా ఒక దిక్సూచిగా నిలిచేటువంటిది. చూద్దాం భవిష్యత్తు మనకంటూ ఏం రాసి పెడుతుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.